నమస్తే, welcome to NSD news. ముందుగా హెడ్లైన్స్. ఒలింపిక్స్ లో కాంస్య పతక విజేత మను బాకర్ కు ప్రధాని మోదీ ఫోన్. మిగతా ఈవెంట్లలో కూడా రాణించాలని అభిలషించిన ప్రధాని మోదీ. అసెంబ్లీకి రాని కేసీఆర్ కు ప్రతిపక్ష హోదా ఎందుకు అంటూ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చురక. ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారంటూ బీఆర్ఎస్ పై ఫైర్. కొత్తపేటలో తెరపైకి కొత్త ట్యాక్స్ వివాదం. ఇసుక స్టాక్ పాయింట్లలో బీటాక్స్ పేరుతో కొత్త దందా చేస్తున్నారంటూ ధ్వజమెత్తిన మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి. అప్పులు చేయకుండా అభివృద్ధి ఎలా చేయాలి అంటూ ప్రశ్నించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే. అప్పులు చేస్తున్నట్లు కేసీఆర్ ఎప్పుడో చెప్పారన్న జగదీష్ రెడ్డి. రెండవ టీ20లో అలవోకగా శ్రీలంకపై భారత్ గెలుపు. వరుసగా రెండవ గెలుపుతో సిరీస్ సొంతం చేసుకున్న భారత్. బంగారం కొనుగోలుదారులకు గుడ్ న్యూస్. తులం బంగారంపై 10,000 వరకు తగ్గిన ధర. ప్యారిస్ ఒలింపిక్స్ లో చారిత్రాత్మక రీతిలో కాంస్యం రూపంలో భారత్ కు తొలి పతకం అందించిన షూటర్ మను బాకర్ పై ప్రశంసల జల్లు కురుస్తుంది. ఒలింపిక్స్ చరిత్రలో షూటింగ్ ఈవెంట్ లో భారత్ కు మెడల్ అందించిన ఏకైక మహిళగా రికార్డులకెక్కిన ఆమె పట్ల అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఫోన్ కాల్ చేసి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. మను, నీకు అభినందనలు. నీ విజయం పట్ల నాకు ఎంతో సంతోషంగా ఉంది. కేవలం 0.1 పాయింట్ల తేడాతో నువ్వు రత్న రజన పతకాన్ని కోల్పోయావు. అయినా దేశాన్ని గర్వించేలా చేశావు. రెండు విధాలుగా ప్రశంసలు పొందుతున్నావు. ఒలింపిక్స్ లో కాంస్య పథకం ద్వారా ఈ ఘనత సాధించిన తొలి భారతీయ మహిళా షూటర్ గా నిలిచావు. టోక్యో ఒలింపిక్స్ లో పిస్టల్ నీకు ద్రోహం చేసింది. అయితే ఈసారి అన్ని అవరోధాలను అధిగమించావు. ప్రస్తుతం జరుగుతున్న ప్యారిస్ ఒలింపిక్స్ లో ఇతర అన్ని విభాగాల్లో కూడా బాగా రాణిస్తావని నేను ఆశిస్తున్నాను అంటూ ప్రధాని మోదీ తన సందేశాన్ని ఇచ్చారు.
मनु, नमस्ते, खूब खूब अभिनंदन आपको, बहुत बहुत बधाई।
बहुत बहुत शुक्रिया सर, आप कैसे हैं?
मैं बहुत आप तो ये तुम्हारी सफलता का खबर सुनने के बाद और उत्साह और आनंद में हूँ। <laughs>
जी।
अच्छा कर रहे हैं हमारे खिलाड़ी यहाँ पे अभी।
आपको स्वयं को वैसे 0.1 से आप सिल्वर आपका रह गया, लेकिन उसके बावजूद भी आपने देश का नाम रोशन किया।
जी।
आपको दो प्रकार की क्रेडिट मिल रही है।
<laughs>
एक तो आप कांस्य पदक लाई, लेकिन भारत की पहली महिला है जो इस फील्ड में मेडल लेके आई हो।
बिल्कुल। जी सर, हाँ जी। शुक्रिया सर।
तो मेरी तरफ से बहुत बहुत बधाई है। देखिए, टोक्यो ओलंपिक्स में राइफल ने तेरे साथ दगा कर दिया,
हाँ जी।
लेकिन इस बार तुमने इन सारी कमियों को पूरा कर दिया।
बिल्कुल सर, अभी और भी मैचेस हैं आगे, तो उनमें भी उम्मीद रहेगी कि अच्छा करूँ मैं।
नहीं, मुझे पक्का विश्वास है आगे की मैचेज भी बहुत अच्छा करोगी आप, क्योंकि ये।
రాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను సీఎం రేవంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. సోమవారం ఉదయం రాజ్ భవన్ కు వెళ్లిన ఆయన గవర్నర్తో భేటీ అయ్యారు. తాజాగా సిపి రాధాకృష్ణన్ను మహారాష్ట్ర గవర్నర్ గా నియమిస్తూ రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఆయన త్వరలో అక్కడి బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ నేపథ్యంలో గవర్నర్ను కలిసిన ముఖ్యమంత్రి శుభాకాంక్షలు తెలిపారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు రావడం లేదో చెప్పాలని, సభకు రాని ఆయనకు ఇంకా ప్రతిపక్ష హోదా ఎందుకని కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో నేడు ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నేడు ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వాన్ని విమర్శిస్తుందని మండిపడ్డారు. నష్టాల్లో కూరుకుపోయిన డిస్కంలను లాభాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్న తమను ప్రశంసించకపోగా తిరిగి నిందలు వేయడం సరికాదన్నారు. విద్యుత్ శాఖపై గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించిందని రాజగోపాల్ రెడ్డి విమర్శించారు. అన్ని సక్రమంగా ఉంటే మరి విద్యుత్ సంస్థలు నష్టాల్లోకి ఎందుకు వెళ్తాయని ప్రశ్నించారు. రైతులకు అరకొరగా ఉచిత విద్యుత్ ఇచ్చి బీఆర్ఎస్ గొప్పలు చెప్పుకుందని, నిజానికి నాడు నేడు ఉచితంగా విద్యుత్ను అందిస్తుందని ఒక కాంగ్రెస్ మాత్రమేనని స్పష్టం చేశారు. ఇప్పటికైనా తమపై నిందలు వేయడం మాని చేసిన తప్పులు ఒప్పుకోవాలని హితవు పలికారు.
నాయకులు అంటారు మీ నాయకుడు రాలేదని అంటే మీ స్థాయికి ఆయన అవసరం లేదు, మేమే చాలని అంటుంటారు. అధ్యక్ష, వీళ్ళ స్థాయి ఏందో 10 ఏళ్ళల్లా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వీళ్ళ స్థాయి ఏంది? మంత్రులు, ఎంపీలు, అధికారుల మాట ఎవరైనా విన్నరా అధ్యక్ష? నో అపాయింట్మెంట్, ఒంటెద్దు పోకడా, నిజం ఉన్నది ఉన్నట్టు అట్లా కాదు ఇట్లా అని చెప్పే అవకాశం వీళ్ళకి ఎవరికైనా ఇచ్చిండా అధ్యక్ష? ఆయన అంత దమ్ము ధైర్యం వీళ్ళకు లేదు, ఆయన వినేవాడు కూడా కాదు. అటువంటి పరిస్థితి ఉన్న మనిషి, పెద్ద మనిషి, లీడర్ ఆఫ్ the opposition ఉండి కూడా సభకు రాకుండా, ఒక ఇంపార్టెంట్ సబ్జెక్టుల మీద చర్చ నడిచినప్పుడు లేకుండా వీళ్ళంటారు మరి లీడర్ ఆఫ్ the opposition ఎందుకు ఉండాలి అధ్యక్ష? మరి అటువంటిప్పుడు ఆయన సభకే రానప్పుడు ఆయన అవసరం లేదని వీళ్ళే అంటుండ్రు. మరి మీరే మీ లోపల ఎవరో ఒకరు సభల లీడర్గా మీరు ఎల్ఓపి కాండి. ఆయన అవసరం లేనప్పుడు మరి ఇక సభకే వద్దనుకున్నప్పుడు ఆ పొజిషన్లో ఆయన అవసరం ఏముంది?
జాయింట్ కలెక్టర్ జిల్లా స్థాయి ఇసుక కమిటీ ద్వారా ఇచ్చిన విధి విధానాలను తుంగలోకి తొక్కుతూ కొత్తపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు కొత్త దందాకు తెరతీశారని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆదాయం చేకూరుస్తూ ఇసుక విధానాన్ని అమలు చేసి వరదల సమయంలో ప్రజలకు అందుబాటులో ఇసుక అందుబాటులో ఉండాలని, స్టాక్ యార్డులలో ఇసుకను ఉంచితే ప్రస్తుత ముఖ్యమంత్రి సెల్ఫీల పేరుతో నానా హంగామా చేసి ఏ విధమైన అవినీతికి పాల్పడకపోయినప్పటికీ ట్యాక్స్ అంటూ హడావిడి చేశారని, ఇప్పుడు మీరు చేస్తున్న బీ ట్యాక్స్ దందా గురించి మేము చెప్పట్లేదని, మీ జేబు పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతిలలో పతాక శీర్షికలలోనే రాస్తున్నారని తెలిపారు.
ఇసుక నిల్వలు ఏవైతే ఉన్నాయో అవి కొత్తపేట నియోజకవర్గ ప్రజలకు కూడా ఈ వర్షాకాల కష్టకాల సమయంలో ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రీచ్లో ఎస్పెషల్గా ఈ స్టాక్ పాయింట్లో కేవలం కొంతమందికి మాత్రమే, కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ ఇసుక లోడ్ చేయకుండా కేవలం విశాఖపట్నం లేదా ఉన్నటువంటి మరి విజయవాడ మేము పట్టుకెళ్తున్నాం అనే విధంగా మరి వాళ్ళు ఇక్కడ నుంచి ఇసుక అంతా కూడా మరి దోచేసే కార్యక్రమం చేస్తున్నారు. దీని మీద ఏదైతే కొంతమంది లారీ ఓనర్లతో మాట్లాడడం మీరు కూడా విన్నారు. ఎవరైనా సామాన్యులు చంద్రబాబు నాయుడు గారు మాట నమ్మి ఇసుక ఉచితంగా దొరుకుతుంది కదా అని ఇక్కడికి వస్తుంటే వారి దగ్గర 11,000 రూపాయలు కలెక్ట్ చేసి అప్పుడు లోపల పంపించే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మరి మేము అడుగుతున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు సెల్ఫీ ఫోటోలు తీసుకున్నారు, తప్పులేదు, ఇప్పుడు వచ్చి తీసుకోవాలని కోరుతున్నాం. ఏం చేతంటే ఏదైతే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దందాన్ని, కూటమి వారు చేస్తున్న దందాన్ని మరి నిలువరించాలని కోరుతున్నాం. ఏదైతే గతంలో వారు సెల్ఫీ ఫోటోలు తీసుకోవడం కాదు, ఇక్కడ 1100 కూడా మరి 11,000 ఎవరు కలెక్ట్ చేస్తారో చెప్పాలని బాధ్యత ఉందని అడుగుతున్నాం, ఒకటి విషయం. రెండోది, ఇక్కడ ఏదైతే బయట నుంచి వచ్చేటువంటి వెహికల్స్ ని కేవలం అన్ని కూడా 4 రోజులు 5 రోజులు ఆపేసి ఎవరైతే కప్పం కట్టారో బీ ట్యాక్స్, బండారు ట్యాక్స్ అని పెట్టి పెట్టారో స్థానిక శాసనసభ్యులు గారు ఇక్కడ వరదల మీద ఆయనకి పట్టింపు లేదు, కానీ చక్కగా వ్యాపారం మరి కడుపు నీళ్లు కదలకుండా చేసుకుంటున్నారు. అంచేత మరి 11,000 రూపాయలు కలెక్ట్ చేస్తూ దానికి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ ఇచ్చిన బండి మాత్రమే లోపల పంపే కార్యక్రమం చేస్తున్నారు. మిగిలిన అన్ని కూడా పాపం డ్రైవర్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు 5-5 రోజులు వాళ్ళ లారీలు పెట్టుకుని వారి గిట్టుబాటు లేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కొత్తపేట నియోజకవర్గ ప్రజలు ఎవరికి కూడా ఇసుక ఇవ్వట్లేదు. కాబట్టి మిగిలిన రీచ్లాగే మిగిలిన రీచ్లు 1-2 రీచ్ల్లో పద్ధతిగా చేస్తున్నారు. అలాగే ఇక్కడగా యూనియన్తో మాట్లాడుకుని అందరికీ మళ్ళీ పార్టీల ప్రకారం విభజించకుండా అందరికీ ఇచ్చే వ్యవహారం చేస్తే తప్పనిసరిగా మేము కూడా ప్రజలకు ఉచిత సందర్భంలో మేము సహకరిస్తాం. అంతేగాని ఏదో వాళ్ళ పార్టీ ఆస్తిలాగా ఇక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ చేసిన వాళ్ళకి ఇస్తాం, కేవలం ఇక్కడ నుంచి విశాఖపట్నం అమ్మేయడానికి ఇస్తాం, మాకు ఎవరికి అప్పం కడితే వారికి ఇస్తామంటే తప్పనిసరిగా ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఈ రోజు నేను వస్తున్నానని చెప్పి లోడింగ్ కూడా ఆపేశాను. మళ్ళీ అవసరమైతే రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటాం.
అప్పులు చేయకుండా అభివృద్ధి ఎలా చేయాలి? అప్పులు వద్దంటే నోట్లు ముద్రించాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ప్రశ్నించారు. శాసనసభలో ఆయన మాట్లాడుతూ రైతుల పొలాల్లో మీటర్లు పెట్టడానికి కేసీఆర్ అంగీకరించలేదన్నారు. కేంద్రం ఇచ్చే 30,000 కోట్లను కూడా వదులుకున్నట్లు చెప్పారు. విద్యుత్ మీటర్లపై సీఎం రేవంత్ రెడ్డి ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు. కేసీఆర్ అధికారంలోకి వచ్చాక కరెంట్ లైన్ల కింద ఇళ్ల నిర్మాణం జరగలేదన్నారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల హయాంలో స్థాపిత విద్యుత్ సామర్థ్యం పెరిగిందన్నారు. 2014లో రాష్ట్రంలో వ్యక్తిగత విద్యుత్ వినియోగం 1196 కిలోవాట్లు కాగా 2024 నాటికి 2349 కిలోవాట్లకు చేరుకుందన్నారు. తమ హయాంలోనే విద్యుత్ వినియోగం పెరిగిందన్నారు. 90,000 కోట్లు పెట్టి విద్యుత్ సరఫరాను బలోపేతం చేశామన్నారు.
అధ్యక్ష, 2/6/2014 నాటికి తెలంగాణలో విద్యుత్తు కాంట్రాక్టెడ్ కెపాసిటీ 7,778 మెగావాట్లు అయితే మొన్న 1/1/2024 నాటికి 19,483 మెగావాట్ల అధ్యక్ష. అంటే 11,705 మెగావాట్లు మీరు అడుగుతున్న పెద్ద మనిషి నాయకత్వంలో అద్భుతంగా ఇన్స్టాల్డ్ కెపాసిటీ పెరిగింది. ఈ రాష్ట్రంలో ఇన్స్టాల్డ్ కెపాసిటీ 11,000 పెరిగింది 10 ఏళ్లలో. మీ ఘనత వహించిన మీ పాలనలో మీరు మీ దోస్తులు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇంకా అందరు కలిసి చేసిన నాటి రాజ్యంలో మొత్తం కలిపితే మీరు ఇచ్చింది 7,700 అయితే ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 10 ఏళ్లలోనే 11,000 అధ్యక్ష. ఇది వారి దృష్టికి తీసుకొస్తా ఉన్న అధ్యక్ష. సోలార్ కెపాసిటీ అధ్యక్ష, వీళ్ళ 70 ఏళ్ల కాలంలో, వీళ్ళ 60 ఏళ్ల కాలంలో వీళ్ళు ఇచ్చింది 74 మెగావాట్ల అధ్యక్ష. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 6,058 మెగావాట్లు యాడ్ చేస్తూ 6,132 మెగావాట్లు 1/1/2024 నాటికి మేము తీసుకొచ్చింది అధ్యక్ష. పీక్ డిమాండ్ అధ్యక్ష ఆనాడు 5,661 మెగావాట్లు, కానీ మేం ఇచ్చిన పీక్ డిమాండు 15,497 మెగావాట్ల అధ్యక్ష. గ్రిడ్ కన్జంప్షన్ నిన్న వారు చెప్పిన లెక్క ప్రకారం మిలియన్ యూనిట్లలో 2/6/2014 నాడు మీరు ఇచ్చింది 128 మిలియన్ యూనిట్లు, 128 మిలియన్ యూనిట్లు. మేము ఆ రోజు అడిగిన వారు చెప్పేటప్పుడు నేను 23, 22కు 23, 24కు నేను చూపిస్తున్న తేడాని వారు చెప్తున్నప్పుడు విద్యుత్ శాఖ మంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు, నేను అడిగిన ఒకసారి 14 చెప్పండి కానీ వారు చెప్పలేదు. ఇప్పుడు నేను చెప్తున్నా 297.89 మిలియన్ యూనిట్లు అధ్యక్ష.
కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన విద్యుత్తు 128 నుంచి 297.89 తీసుకొచ్చినాం అధ్యక్ష.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనతో విధ్వంసం టీడీపీ ఆరోపణలపై ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ మీడియా సమావేశంలో ఖండించారు. చంద్రబాబు జైలుకు వెళ్లిన తర్వాత మానసిక స్థితి క్షీణించిందని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ అన్నారు. ఆంధ్ర జో బైడెన్ చంద్రబాబు అన్న ఎమ్మెల్సీ కుడుపూడి ఆంధ్రప్రదేశ్లో రాజ్యాధికారం మార్పిడి జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలన అంతా రాష్ట్రం అభివృద్ధికి చెందలేదని అంటున్న చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అవినీతి లేని పాలన చేశారని గుర్తుంచుకోవాలన్నారు. రాష్ట్రంలో మధ్యంతర ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు హెచ్చరించారు.
జగన్ గారి పాలనలో జరిగినటువంటి అవినీతి అని లేకపోతే ఇసుక స్కామ్ అని ఇలా చెప్పడం చాలా అన్యాయం. ఈవేళ 60 లక్షల టన్నుల ఇసుకని మీ టీడీపీ వారే మరి ఊడ్చేసినటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. అలాగే విద్యా దీవెన ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి పడలేదు. ఈవేళ తల్లిదండ్రులు వాళ్ళు పిల్లలు ఈవేళ హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఇంకో కాలేజీకి వెళ్ళడానికి వాళ్ళకి స్కాలర్షిప్లు లేక, వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ లేక, వాళ్ళు డబ్బు కట్టలేక ఈవేళ సర్టిఫికేట్లు, ఒరిజినల్ సర్టిఫికేట్లు అన్నీ కూడా కాలేజీ మేనేజ్మెంట్ల చేతిలో చిక్కడిపోయి ఉన్నాయి. ఈవేళ ఫీజులనేమో అబ్నార్మల్గా వసూలు చేసుకోవడం స్వేచ్ఛగా నారాయణ సంస్థలకి, చైతన్య సంస్థలకి, అలాగే మరి ఆదిత్య సంస్థలకి నువ్వు ధారాదత్తం చేసి పిల్ల తల్లిదండ్రులు ఈవేళ ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే జగన్ గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా చిన్నపిల్లల ఆరోగ్యం కోసం ఆవేళ మరి ఆయన ఎంతో తపన పడుతూ వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలి, వాళ్ళకి చిన్న వయసులో ఆహారం సక్రమంగా క్యాలరీస్ ఉన్నటువంటి ఆహారం ఇస్తే తప్ప వాళ్ళు పెద్ద వయసులో మెచ్యూరిటీ రాదు అని చెప్పి ఆయన పెట్టినటువంటి పథకం వల్ల ఈవేళ కొన్ని వేల మంది పిల్లలు గ్రోత్, ముఖ్యంగా ఆడపిల్లల గ్రోత్ చక్కగా ఉన్నది. వారందరూ కూడా హైయర్ ఎడ్యుకేషన్లో టాప్ ప్రయారిటీలో వాళ్ళు భారతదేశానికే కీర్తి ప్రతిష్టలు తెస్తున్నటువంటి స్థాయిలో వాళ్ళు ఎడ్యుకేషన్ నడుపుతున్నారు. ఈవేళ అన్ని వ్యవస్థల్ని జగన్ గారు నిర్మాణం చేసి బటన్ దొక్కి ఏ విధమైనటువంటి అవినీతి లేకుండా డైరెక్ట్గా నేరుగా తల్లుల ఖాతాల్లోకి మరి లబ్ధిదారుడి ఖాతాలోకి ముఖ్యంగా ఇవన్నీ కూడా డైరెక్ట్గా చెందేటటువంటి ఒక వ్యవస్థను క్రియేట్ చేస్తే దాని అంతా డిస్టర్బ్ చేసేసి డిస్ట్రాయ్ చేసేసి వేళ మరి ప్రజలకి మేలు చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా నడపలేదు. కేవలం ఇదంతా కేవలం ఈ 5 సంవత్సరాల పబ్బం గడుపుకోవడానికని ఖచ్చితంగా చెప్పగలం.
ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. అసెంబ్లీ సమావేశాల్లో విద్యుత్ శాఖపై చర్చ జరుగుతున్న సమయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. జగదీష్ రెడ్డి మీద మర్డర్ కేసులు ఉన్నాయని, అలాగే ఆయన తండ్రి మీద అనేక కేసులు ఉన్నాయని ఆరోపించారు.
స్పీకర్ సార్, స్పీకర్ సార్, ఒక్కటి సార్, సార్, ఈయన చరిత్ర సార్, ఈయన చరిత్ర సార్. ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో A2 అధ్యక్ష. అలాగే A2 అధ్యక్ష ఆ మర్డర్ కేసులో ఇంకో బుక్షమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన A6 A7. ఆ తర్వాత రామిరెడ్డి హత్య కేసులో A3గా ఉండి తడిపారు చేసిన మా జిల్లాకి వెళ్ళి ఒక సంవత్సరం పాటు బహిష్కరించాడు. పోతూ పోతూ ఈ మర్డర్లు చేసి దోసపాటి గోపాలరెడ్డి ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్మెల్యేగా ఉండే ఆ పెట్రోల్ బంకులో 1,80,000 రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష. ఇంకొకటి, రామారావు గారు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక వెళ్ళి మందు తీసుకొచ్చి పట్టుబడితే మిర్యాలగూడ పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ కేసు ఉన్నది అధ్యక్ష.
దశాబ్దాల కలగా ఉన్నటువంటి నయూమ్ నగర్ బ్రిడ్జి పనులు చివరి దశకు చేరుకున్నాయని వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. బ్రిడ్జి నిర్మాణ పనులను పరిశీలించారు. రెండవ దశ పనులు పూర్తి కావచ్చాయని, ఆగస్టు చివరి కల్లా రవాణాకు సిద్ధంగా బ్రిడ్జి వస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. ఇప్పటికి రెండవ దశ బ్రిడ్జి పనులు కూడా పూర్తి కావచ్చాయని, చివరి దశ బ్రిడ్జి పనులు పూర్తయిన క్రమంలో ప్రజలకు అందుబాటులోకి వస్తుందని అన్నారు. బ్రిడ్జి నిర్మాణ పనుల్లో నాణ్యత పరమైన ప్రమాణాలను పాటిస్తూ నిర్మాణం చేపడుతున్నారని తెలిపారు. చిరకాల కోరికగా ఉన్న పెద్దమోరి నిర్మాణం ద్వారా ప్రధాన రహదారికి మరియు ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కలుగుతున్నాయని ఎమ్మెల్యే గారు ఆశాభావం వ్యక్తం చేశారు. వచ్చే వర్షాకాలం నాటికి ఎంతటి వర్షాభావ పరిస్థితి ఉన్నా కూడా ప్రజా రవాణాకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండదని తెలిపారు.
కంబైండ్ కంబైండ్ ఉంటుంది సార్, గ్యాప్ ఉంటుంది మనకి స్లాట్. మధ్యలో గ్యాప్ ఇది అయిపోయి ఇది నెక్స్ట్ డే పడుతుంది సార్. ఎల్లుండి రేపు ప్లాన్ చేస్తున్నాం.
అదే దీన్ని చంపుతారు. ఇది మొత్తం ఒక్కసారి కొట్టుకున్నా కానీ తినేస్తున్నాం అని చెప్పి అంతగానం చెప్తే కూడా ఇది అది పెట్టుకొని పోతే దానికో 15 రోజులు, దీనికో 15 రోజులు, అది పోసిన తెల్లారి పోస్తాం అన్నారు.
కూటమి 2 నెలల పాలన చూసిన ప్రజలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత మిస్ అయ్యాము అని బాధపడుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు మందపాటి శేషగిరిరావు అన్నారు. గుంటూరు నగరంలో వైఎస్ఆర్సీపీ ఈస్ట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మందపాటి శేషగిరిరావు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో సూపర్ 6 హామీలను ప్రకటించిన టీడీపీ ఇప్పుడు ఎన్నికల హామీలను అమలు చేయడం సాధ్యం కాదని చేతులు ఎత్తడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కార్యక్రమాలు సానుభూతి పరులు టార్గెట్ చేసి హత్యలు దాడులు చేయడం బాధాకరమని ఆయన పేర్కొన్నారు.
మీకు రాజకీయంగా ఒక పార్టీలో ఇమడలేని పరిస్థితుల్లో మీరు ఇప్పటికి మూడో పార్టీ, నాలుగో పార్టీ, కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ, మళ్ళీ టీడీపీ. ఎన్ని యూటర్న్లు తీసుకుంటారు? ఏం ఆశించి తీసుకుంటున్నారు?
ఏ బేసిస్ మీద మీ పార్టీలు మారుతున్నారు? సరే, మారటం మారకపోవటం అనేది మీకు సంబంధించింది. మీరు మారిన తర్వాత ఏ విధంగా మాట్లాడుతున్నారు, వ్యవస్థల గురించి ఏ విధంగా ఉంటున్నారు, ఈ వ్యక్తులు మీ గురించి ఏ విధంగా సమాజంలో మాట్లాడుకుంటున్నారు, దీని ఇంపాక్ట్ ఈ జాతుల మీద, ఈ అణగారిన వర్గాల మీద ఎంత ప్రభావం చూపిస్తుంది అనేది కూడా మీరు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను. మీరు మాట్లాడాల్సిన అంశాలు జగన్మోహన్ రెడ్డి గారి గురించో, సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించో కాకుండా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాల మీద, ఈ 2 నెలల్లో జరిగిన నరకాండ మీద, నరహత్యల మీద, పాశవికంగా చంపబడుతున్న వ్యక్తుల్ని ఎవరు చంపుతున్నారో, ఏ పార్టీ చంపుతుందో, ఏ రెడ్ బుక్ రాజ్యాంగం చంపుతుందో, దీని వెనక ఎవరి ప్రోద్బలం ఉందో, పార్టీల ప్రోత్సాహం కానీ నాయకుల ప్రోత్సాహం కానీ ఎవరిదుందో, చంపబడుతున్న వారు ఎవరు, ఎవరు నష్టపోతున్నారో దీని మీద మాట్లాడితే సమాజం మిమ్మల్ని హర్షిస్తుంది. ఈ వెనుకబడిన వర్గాలు మొత్తం మీ వెనకాల నిలబడతాయి. మీరు ఈ రోజున మాట్లాడే ప్రతి మాట కూడా మీ వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారు అనేది ఈ సమాజం భావిస్తూ ఉంది. మీరు ఎప్పటికైనా తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో జరగాల్సిన సంక్షేమ పథకాల మీద, తల్లికి వందనం వచ్చి 2 నెలలు కాలేదు, నిన్ననే నాకు భయం పుడుతుంది అని అంటున్నాడు. ఈ పథకాలు అమలు చేయాలంటే నా వల్ల కావట్లేదు. మరి ఇలాంటి గడ్డు పరిస్థితుల్లో గత గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి తన పాలనా విధానాన్ని ఎక్కడ తప్పల.
కాంగ్రెస్ ప్రభుత్వం మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టుల నుండి పంట పొలాలకు తక్షణమే నీళ్లు విడుదల చేయాలని నియోజకవర్గం TRS party incharge Vanteru Pratap Reddy demand చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, లేని పక్షంలో మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ నుండి నీళ్లు వదలని ఎడల ఆగస్టు 2వ తేదీ రోజున రాజీవ్ రహదారి, తూప్రాన్ జాతీయ రహదారులను పెద్ద ఎత్తున మెదక్, నల్గొండ జిల్లా రైతులతో, ప్రజాప్రతినిధులతో కలిసి దిగ్బంధం చేస్తామని మాజీ అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
అటు మెదక్, అటు నర్సాపూర్, ఇటు గజ్వేల్, తూప్రాన్ సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. దయచేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు వెంటనే స్పందించండి. స్పందించి అటు కూడవెల్లి రివర్ని, రామాయంపేట కెనాల్, అటు బస్వాపూర్ కెనాల్, అదేవిధంగా మన Turkapalli canal, Jagdevpur canal, Haldi river, Kudavelli river ఇవన్నిట్లలో కూడా ఇటు మల్లన్న సాగర్ నుండి అటు కొండపోచమ్మ సాగర్ నుండి నీళ్లు వదిలిపెట్టాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. నార్లు వేసుకున్నారు, 2 నెలలు అయిపోయింది, టైం అయిపోతుంది. దయచేసి వెంటనే నీళ్లు వదిలిపెట్టమని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు నీళ్లు వదిలిపెడితే మేము ట్రాక్టర్ ఎక్కి పొలాలు దున్నుకుంటాం. నీళ్లు వదలకపోతే మా హరీష్ రావు గారి నాయకత్వంలో మరి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగం అంతా, అటు నల్గొండ జిల్లాకు సంబంధించిన రైతాంగం అంతా కూడా రాజీవ్ రహదారిని 2వ తారీఖు లేకపోతే 3వ తారీఖు నాడు వేలాది మంది రైతులతో దిగ్బంధం చేస్తాం. మీరు నీళ్లు వదిలిపెట్టకపోతే నేరుగా కొండపోచమ్మ సాగర్కి వెళ్ళి మేమే గేట్లు ఎత్తుకుంటాం, నేరుగా మల్లన్న సాగర్కి వెళ్ళి మేమే గేట్లు ఎత్తుకుంటాం. మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఈ పాటికే నాట్లు వేసుకొని పొలాలన్నీ కూడా పచ్చబడ్డాయి. ఇప్పుడు మొగులకు ముఖం పెట్టినా రాని పరిస్థితి ఉంది. దయచేసి మీరు వెంటనే నీళ్లు ఇప్పాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి రైతాంగానికి అండగా ఉండాలి. రైతాంగం మీద కక్ష వద్దు. ఏదైనా ఉంటే పొలిటికల్ గా ఉంటే మీరు మాట్లాడండి, కానీ రైతులు ముగులకు ముఖం పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. రైతులు నారు పోసుకొని పెట్టుబడులు పెట్టుకొని ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి మీరు వెంటనే నీళ్లు ఇప్పాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే మాత్రం రాజీవ్ రహదారిని అటు నేషనల్ హైవే 67 తూప్రాన్ మీద పెద్ద ఎత్తున మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగం, మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరి సారథ్యంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తుంది.
తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇప్పటికే అనేక సేవా కార్యక్రమాలు చేశామని, ఇక ముందు కూడా కొనసాగిస్తామని ట్రస్ట్ నిర్వాహకులు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. ప్రతిభ గల పేద విద్యార్థులను కొందరిని గుర్తించి వారికి సోమవారం ట్రస్ట్ తరపున ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ సంపాదనలో కొంత మొత్తాన్ని ట్రస్ట్ ద్వారా ఖర్చు చేస్తున్నామని, ఎవరి దగ్గర విరాళాలు తీసుకోవడం లేదని స్పష్టం చేశారు. గతంలో పలువురు పేద విద్యార్థులకు సాయం అందించడంతో పాటు వైద్య శిబిరాలు కూడా నిర్వహించామని ఆయన గుర్తు చేశారు.
భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇప్పటికి అనేకమైన సేవా కార్యక్రమాలు రాజమహేంద్రవరం ప్రజలకు అందించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈ రోజున ఏదైతే ప్రతిభ ఉండి ఆర్థికపరమైన సమస్యలతో ఉంటున్న కొంతమంది విద్యార్థులను ఎంచుకొని వారికి ఈ రోజున ట్రస్ట్ నుంచి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా బాగా చదువుకోవాలని, అభివృద్ధి చెందాలని భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఆశిస్తూ ఉన్నాం. అలాగే రాజమహేంద్రవరంలోనే ధనికులు అనేక మంది ఉన్నారు.
వారందరూ కూడా ముందుకొచ్చి మీ వంతు బాధ్యతగా ఎంతో కొంతమంది పిల్లలు చదివించగలిగితే ప్రభుత్వ పరంగా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు చేస్తాయి. కానీ ప్రభుత్వం ఒక్కటే ఈ సమస్యలన్నీ తీర్చగలదు అని నేను ఆశించట్లే. ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థల ఒక సహకారం కూడా ఉన్నట్లయితే మనం ఏదైతే నిరుద్యోగం కానీ లేకపోతే విద్యను అందించలేని పరిస్థితులు ఏదైతే కనబడతా ఉన్నాయో అవన్నిటిని కూడా మనం సమస్యను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. ఆ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా భాగ్యస్వాములు అవ్వాలని ఆశిస్తూ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా భవిష్యత్తులో కూడా ఇప్పుడే మొదలు పెడతా ఉన్నాం. ముందుగా విద్యకి ప్రాధాన్యత ఇచ్చాం. అయిన తర్వాత నిన్ననే ఈశాని పాప ఇండియన్ టీంలో సెలెక్ట్ అయింది బ్యాడ్మింటన్. ఆ పాపకు కూడా దగ్గరలోనే ట్రస్ట్ నుంచి స్పోర్ట్స్కి ప్రయారిటీ ఇస్తూ ఆ పాపకు కూడా ఆదరిస్తాం. అలాగే దగ్గరలో ఇంకొక 2 మంత్స్లో మళ్ళీ ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఈ సీజన్ ఏదైతే వర్షాకాలం అయిన తర్వాత మెడికల్ క్యాంప్స్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. గతంలో ఇవి ఏదైతే మేము మెడికల్ క్యాంప్స్ పెట్టేవాళ్ళం, ప్రతి 45 డేస్కి ఒక క్యాంప్ పెట్టేవాళ్ళం. ఆ క్యాంప్స్ అన్నీ కూడా
ప్యారిస్ ఒలింపిక్స్ చూసేందుకు మెగా ఫ్యామిలీ కూడా ఫ్రాన్స్ తరలి వెళ్లింది. తాజాగా ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి తెలుగు తేజం పివి సింధుతో కలిసి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సందడి చేశారు. పివి సింధు, రామ్ చరణ్ ఉపాసన దంపతులకు ఒలింపిక్ గ్రామమంతా తిప్పి చూపించారు. ఈ సందర్భంగా రామ్ చరణ్ పెంపుడు శునకం రైమ్ ను సింధు ముద్దు చేశారు. మీరు ఎక్కడికి వెళ్లినా ఇది మీ వెంట ఉండాల్సిందేనా అని రామ్ చరణ్ ను సింధు ప్రశ్నించగా తప్పకుండా ఉండాల్సిందే అంటూ రామ్ చరణ్ బదులిచ్చారు. ఈ సందర్భంగా ఒలింపిక్స్ బ్యాడ్మింటన్ మహిళల సింగిల్స్ తొలి రౌండ్ లో నెగ్గిన సింధును రామ్ చరణ్ ఉపాసన అభినందించారు. ఒలింపిక్ క్రీడల ప్రారంభోత్సవం నాడు కూడా మెగాస్టార్ చిరంజీవి, సురేఖ, రామ్ చరణ్ ఉపాసన పారిస్ లోని సెన్ నది వద్ద దర్శనమిచ్చారు. ఒలింపిక్ టార్చ్ రెప్లికల్ చేతబూనిన చిరంజీవి సంతోషం వ్యక్తం చేశారు.
You take it everywhere.
ఆతిథ్య దేశం శ్రీలంకపై భారత్ వరుసగా రెండవ టీ20 విజయాన్ని నమోదు చేసింది. పల్లెకెలే వేదికగా ఆదివారం జరిగిన మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో సునాయాస విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంకను భారత బౌలర్లు చక్కగా కట్టడి చేశారు. నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 161 పరుగులకే ఆ జట్టు ఆల్అవుట్ అయింది. ఆ తర్వాత వర్షం అంతరాయం కలిగించడంతో డక్వర్త్ లూయిస్ పద్ధతిలో భారత విజయ లక్ష్యాన్ని అంపైర్లు 8 ఓవర్లలో 78 పరుగులకు కుదించారు. ఓపెనర్ గా వచ్చిన సంజు శాంసన్ తొలి బంతికే డకౌట్ వెనుదిరిగినప్పటికీ మరో ఓపెనర్ యశస్వి జైస్వాల్, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ దూకుడుగా ఆడటంతో లక్ష్యం చిన్నబోయింది. జైస్వాల్ 15 బంతుల్లో 30 పరుగులు, సూర్య 12 బంతుల్లో 26 పరుగులు, హార్దిక్ పాండ్యా 9 బంతుల్లో 20 రన్స్ పంత్ 2 రన్స్ చొప్పున బాదారు. దీంతో మరో 9 బంతులు మిగిలిపో ఉండగానే భారత్ లక్ష్యాన్ని చేరింది. దీంతో 3 మ్యాచ్ల సిరీస్ లో ఇప్పటికే 2 విజయాలు సాధించడంతో సిరీస్ భారత్ వశమైంది. బంగారం అంటే మహిళలకు మక్కువ ఎక్కువ. వివిధ ఆభరణాలు ధరించేందుకు తెగ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. పెళ్లిళ్ళు, ఫంక్షన్లలో డిఫరెంట్ జ్యువెలరీ ధరించి దగదగా మెరుస్తుంటారు. ఆషాఢ మాసంలో బంగారం ధరలు కాస్త దిగొచ్చాయి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ తర్వాత తులం బంగారంపై 10,000 వరకు తగ్గింది. వచ్చేది శ్రావణ మాసం, అందులో పెళ్లిళ్ల సీజన్ ఉంటుంది. ఇంకేముంది, ఆ సమయంలో శుభకార్యాల కోసం కొందరు ఇప్పుడే బంగారం కొనుగోలు చేస్తున్నారు. బంగారం కొని ఆభరణాలకు ఆర్డర్ చేస్తున్నారు. సోమవారం రోజున బంగారం ధర మరింత తగ్గింది. ముందు ముందు మరింత తగ్గే అవకాశం ఉందని వ్యాపారులు అంచనా వేస్తున్నారు. 24 క్యారెట్ల 10 గ్రాముల మేలిమి బంగారం 65,000 వరకు తగ్గొచ్చని వివరించారు. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. ఒలింపిక్స్ లో కాంస్య పతక విజేత మను బాకర్ కు ప్రధాని మోదీ ఫోన్. మిగతా ఈవెంట్లలో కూడా రాణించాలని అభిలషించిన ప్రధాని మోదీ. అసెంబ్లీకి రాని కేసీఆర్ కు ప్రతిపక్ష హోదా ఎందుకు అంటూ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చురక. ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారంటూ బీఆర్ఎస్ పై ఫైర్. కొత్తపేటలో తెరపైకి కొత్త ట్యాక్స్ వివాదం. ఇసుక స్టాక్ పాయింట్లలో బీటాక్స్ పేరుతో కొత్త దందా చేస్తున్నారంటూ ధ్వజమెత్తిన మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి. అప్పులు చేయకుండా అభివృద్ధి ఎలా చేయాలి అంటూ ప్రశ్నించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే. అప్పులు చేస్తున్నట్లు కేసీఆర్ ఎప్పుడో చెప్పారన్న జగదీష్ రెడ్డి. రెండవ టీ20లో అలవోకగా శ్రీలంకపై భారత్ గెలుపు. వరుసగా రెండవ గెలుపుతో సిరీస్ సొంతం చేసుకున్న భారత్. బంగారం కొనుగోలుదారులకు గుడ్ న్యూస్. తులం బంగారంపై 10,000 వరకు తగ్గిన ధర. ఎదురొస్టు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.